Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. పిఠాపురంలోనే గ్లాస్ సింబల్ కుట్ర, జనసేన సంచలన ట్వీట్. పిఠాపురంలో గ్లాస్ సింబల్ కుట్ర జరుగుతున్నట్టు అండి. జనసేన సంచలన ట్వీట్ చేసిందంటే అసలు ఏం జరిగింది, ఎందుకు ట్వీట్ చేసిందో ఒకసారి చూద్దాం. ఏపీ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న వేళ ఎన్డీఏ కూటమిలోని పార్టీలకు గ్లాస్ గాజు గుర్తు సింబల్ వ్యవహారం చిక్కులు పెడుతుంది. ఇప్పుడు ఈ గ్లాసు గాజు సింబల్ కొంచెం ఇబ్బంది పెడుతుందండి. పలు చోట్ల స్వతంత్ర అభ్యర్థులకు ఈ గుర్తును కేటాయించడమే అందుకు కారణం. కొంతమంది ఇండిపెండెంట్ వాళ్ళకు కూడా ఇవే గుర్తించారంట. అయితే పిఠాపురంలోని ఇలాంటి కుట్ర జరిగిందని జనసేన సంచలన ఆరోపణలు చేసింది. పిఠాపురంలో కూడా ఇలాంటిది జరిగిందంటండి. ఓ అభ్యర్థి గాజు గ్లాసు గుర్తును పోలిన పెన్ స్టాండ్ గుర్తు వచ్చేలా చేసేందుకు ఎన్నికల అధికారులు ప్రయత్నించారంటే ట్వీట్ చేశారు. పెన్ స్టాండ్ వచ్చేలా ప్రయత్నించారంట. ఏపీలో ఇప్పుడు గాజు గ్లాసు గుర్తు వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. జనసేన సింబల్ అయిన గాజు గ్లాసు గుర్తును పలు చోట్ల స్వతంత్ర అభ్యర్థులు కేటాయించారు. ఈ గ్లాస్ సింబల్ ని ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కేటాయించారండి. దీంతో టీడీపీ కూటమి నేతల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ఓట్లు ఎక్కడ చీలుతాయన్న టెన్షన్ వారిని పట్టుకుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల అధికారులపై జనసేన సంచలన ఆరోపణ చేసింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంలో ఎన్నికల నియమాలను అధికారులు మార్చే ప్రయత్నం చేస్తున్నారని, ఎన్నికల నియమావళిని ఇదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏదైతే ఉంటాయో దాన్ని వక్రీకరిస్తున్నారంట. సో ఈ నియమావళిని మార్చే ప్రయత్నం చేస్తుందని జనసేన ఆరోపించింది. ఈ మేరకు తన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేసింది. పిఠాపురంలో గ్లాసు గాజు గుర్తును పోలిన పెన్ స్టాండ్ గుర్తును అభ్యర్థి కేటాయించేందుకు అధికారులు కుట్ర చేశారని ఆరోపించారు. ఒక ఎవడో పెన్ స్టాండ్ పెట్టి గ్లాసును మార్చేసే ప్రయత్నం చేశారు. సో జనాల్లో ఒక మిత్ అపోహ లాంటిది క్రియేట్ చేశారంట. పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల కమిషన్ అధికారులు సార్వత్రిక ఎన్నికల నియమావళి మార్చేసే ప్రయత్నం చేపట్టారు. ఎన్నికల పోటీ చేసే అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియ ముగిసే స్క్రూటినీ కూడా పూర్తయ్యాక మళ్ళీ నామినేషన్ పత్రాలు తెరిచి సదరు నామినేషన్ పత్రాల్లో అనుమానాస్పద పత్రాలు జత చేసి పిఠాపురం నియోజకవర్గంలో జరిగిందంటూ జనసేన ట్వీట్ చేసింది. అసలు ఏం జరిగిందో చూడండి. సార్వత్రిక ఎన్నికల నియమాలు పిఠాపురం అధికారులు స్క్రూటినీ పూర్తయ్యే నామినేషన్ పత్రాల్లో అనుమానాస్పద పత్రాలు జత చేసే ప్రయత్నం గాజు గ్లాసు గుర్తుతో పోలిన పెన్ స్టాండ్ గుర్తు కేటాయించేందుకు సిద్ధమయ్యారంట వీళ్ళు. ఈ నేపథ్యంలో గాజు గ్లాస్ గుర్తుతో పోలిన పెన్ స్టాండ్ గుర్తుకు ఓట్లు బదలాయించే కుట్ర జరుగుతోందా అంటూ జనసేన అనుమానం వ్యక్తం చేస్తుంది. ఇదేమన్నా మళ్ళీ ట్యాంపరింగ్, కొంచెం స్కామ్ లాంటిది ఏమైనా జరుగుతున్నని జనసేన వాళ్ళు ట్వీట్ చేస్తున్నారు. నామినేషన్ పత్రాలు అందజేసే విషయంలో పొరపాటు చేశానంటే అభ్యర్థులు స్వయంగా లిఖిత పూర్వకంగా రాసిచ్చిన తర్వాత అతని నామినేషన్ పత్రాలను తిరస్కరించకుండా దానిలో మరో అనుమానాస్పద పత్రాలు జత చేయడం ఎన్నికల నిబంధనలకు విరుద్ధమని జనసేన ఆరోపించింది. మొత్తానికి ఏంటంటే గాజు పోలిన సింబల్ని సేమ్ పెన్ స్టాండ్ లా కేటాయిస్తూ అక్కడ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న కొంతమంది వాళ్ళు జనసేనకు చాలా ఇబ్బందిగా తలనొప్పిగా మారిందంట. సో ఇప్పుడు దొంగ ఓట్లు పడే ఛాన్స్ కన్నా ఓట్లు చీలే ప్రమాదం ఉంది. జనసేన సోదరులారా, కార్యకర్తలారా, అభిమానులారా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో సహా నేను చెప్తున్నా, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీ మీద బాగా ఫోకస్ పెట్టారు. కొంచెం ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ అప్రమత్తంగా ఉండి ఎలక్షన్స్ ఎవరికి చూస్తున్నాండి. ఎందుకంటే చాలా భయంకరంగా కుట్ర అయితే జరుగుతున్నాం. కోనిటెల్ల పవన్ కళ్యాణ్ అంట, కొనిదెల్ల పవన్ కళ్యాణ్ అంట, ఇలా మీ పేరు మీద 2-3 అభ్యర్థుల పేర్లు పెట్టేసి మిమ్మల్ని డైనమోలో పడేస్తుంది. కొంచెం ఫోకస్ పెట్టండి. ఇప్పుడు ఎలా పట్టుకున్నారో అలా చేసినట్టయితే మీరు మీ పార్టీకి నష్టం కలగకుండా ఉంటుంది. సో ఏమైనా డౌట్ వస్తే, ఇలాంటివి వస్తే వెంటనే ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేస్తున్నాండి. లేకపోతే ప్రమాదం జరిగితే ప్రమాదం ఉంది. ఇది ఒక రిక్వెస్ట్గా మీకు చెప్తాను. దీని మీద ఫోకస్ పెడతారని కూడా ఆశిస్తున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో రానున్న రోజుల్లో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి ఆకాశం ఆంధ్ర న్యూస్.